జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటుపై తెదేపా భాజపా మధ్య చర్చలు కొలికి వచ్చాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర అడిగి తెలుసుకుందాం. రవిచంద్ర, చెప్పండి, ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలని ఇరు పార్టీలు నిర్ణయించాయి? ఇప్పుడు అధికారిక ప్రకటన చేయాలి.
5 రోజులుగా తెదేపా భాజపా మధ్య జరుగుతున్నటువంటి గ్రేటర్ ఎన్నికలకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చింది. 60 స్థానాల్లో భాజపా, అలాగే 90 స్థానాల్లో తెలుగుదేశం పోటీ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. దాదాపు మొత్తం ఈ చర్చలు అర్ధరాత్రి వరకు జరిగే కేంద్ర మంత్రులు సుజనా చౌదరి, అలాగే కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ నేతృత్వంలో రెండు పార్టీల అధ్యక్షులు, ఇతర నేతలు అర్ధరాత్రి వరకు చర్చలు జరిపారు. ఏవైతే ఎక్కడెక్కడ తమకు పట్టున్న స్థానాలు కోరడంతో కొంత చర్చలు ఆలస్యం అయినా కానీ అర్ధరాత్రి వరకు కూడా కూర్చోండి మొత్తం ఎలాగైనా కూడా గ్రేటర్ ఎన్నికల్లో ఈసారి మేయర్ పీఠం, డిప్యూటీ మేయర్ పీఠం గెలవాలన్న ఏకైక లక్ష్యంతో ఈ తమ తమ బలాలను బేరీజు వేసుకొని చర్చలు కొనసాగించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత ఒక అంగీకారానికి వచ్చింది. మొత్తానికి 60 స్థానాల్లో ఇటు 60 స్థానాల్లో భాజపా పోటీ చేసే అవకాశం కనబడుతుంది. 90 స్థానాలు తెలుగుదేశం పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒక 10 స్థానాలు ఇంకా కొంచెం అటు ఇటుగా అయినా కూడా మొత్తానికైతే ఈ 60 స్థానాల్లో బీజేపీ, 90 స్థానాల్లో తెలుగుదేశం పోటీ చేస్తని నేతలు చెప్తున్నారు. ఈ మధ్యాహ్నం ఇద్దరు కలిసి, రెండు పార్టీల నేతలు కలిసి ఈ ఉమ్మడిగా సీట్ల సర్దుబాటు, అలాగే జాబితాల విడుదల కూడా చేయనున్నారు. అలాగే విజన్ డాక్యుమెంట్ ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ ఎలా ఉండాలి భవిష్యత్ తరాలకు అన్న దానికి సంబంధించి విజన్ డాక్యుమెంట్ కూడా రెండు పార్టీలు సంయుక్తంగా విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. నామినేషన్ల గడువు కూడా ముగుస్తుంది కాబట్టి అలాగే ఇతర పార్టీల నేత ముఖ్యంగా తెరాస ఇప్పటికే తమ జాబితాను మిగతా పార్టీలు కూడా ప్రకటించే, సో వాటిని కూడా చూసుకొని మొత్తం ఒక అవగాహనకు వచ్చారు. చర్చ పూర్తయ్యాయి. ఇవాళ ఈ ఇరు పార్టీలు కలిసి ఉమ్మడిగా ఈ జాబితాలు, సీట్ల సర్దుబాటు ప్రకటన, అలాగే జాబితాలు విడుదల చేసే కార్యక్రమం చేపడుతున్నాయి.
ధన్యవాదాలు రవిచంద్ర.